తెలిసిపోయింది. పదకొండున్నర వరకే bcci బిల్డింగ్ వచ్చేసిన rohit sharma అట్నే ajit agarkar press conference పెట్టి Team india ని అనౌన్స్ చేయనీకి, అంటే champions trophy squad announce చేయనీకి అంత లేట్ ఎందుకయింది? వాళ్ళు ఆల్మోస్ట్ రెండున్నర మూడింటికి ఆ టైం లోపల అనౌన్స్ చేసిర్రు. కాకపోతే rohit sharma అయినా ajit agarkar అయినా రెండు గంటల ముందే వచ్చేసిర్రు బిల్డింగ్కు, ఆఫీస్కు రెండు గంటల ముందే వచ్చేసిర్రు. అయితే స్క్వాడ్ ముందే డిసైడ్ అయి ఉంటే వీళ్ళకి రెండు గంటల టైం ఎందుకు పట్టింది స్క్వాడ్ అనౌన్స్ చేయనీకి అనేది ఒక పాయింట్ ఇక్కడ. దానిపైన చాలా మంది చర్చిస్తారు కూడా. కాకపోతే ఇప్పుడు దానికి కారణం అనేది తెలిసిపోయింది. ఇది ఇట్లుంటే మనం ఐపీఎల్ టైం నుండి లైవ్ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇక వీళ్ళకి ఆఫీస్కి వచ్చిన తర్వాత కూడా జట్టును ప్రకటించడానికి రెండు గంటల టైం ఎందుకు పట్టిందంటే స్క్వాడ్లో కొన్ని ప్లేయర్స్లు, కొంతమంది ప్లేయర్ల పైన డిస్కషన్ జరిగింది. అయితే అది అగార్కర్కు రోహిత్ శర్మకు మధ్యలో జరిగిన డిస్కషన్ కాదు, అగార్కర్ rohit sharma versus Gautam Gambhir. అంటే వీళ్ళిద్దరికి నచ్చిన కొన్ని పాయింట్లు గంభీర్కు నచ్చలేదు, గంభీర్కు నచ్చిన కొన్ని పాయింట్లు వీళ్ళిద్దరికి నచ్చలేదు. అయితే అవేంటో మనం ఇప్పుడు ఇక్కడ చూద్దాం. అయితే గంభీర్కు అట్నే రోహిత్ అగార్కర్కు మధ్యలో రెండు పాయింట్ల పైన మెయిన్గా డిస్కషన్ జరిగింది. అదేంటిదంటే ఫస్ట్ వైస్ కెప్టెన్సీ. మనకు తెలిసిందే ఛాంపియన్స్ ట్రోఫీలో వైస్ కెప్టెన్సీ shubman gill ఇచ్చారు. అంటే rohit sharma తర్వాత అతనే ఒక కెప్టెన్సీ చాయిస్ అని వీళ్ళు అనుకుంటారు bcci వాళ్ళు. మనోడు టెస్ట్లు ఆడతాడు, వన్డేలు ఆడతాడు, ప్లేస్ ఉంటే టీ ట్వంటీలలో కూడా ఆడతాడు. కానీ మనోనికి టీ ట్వంటీలలో ప్లేస్ రావట్లేదు. త్రీ ఫార్మర్స్ లో కెప్టెన్సీ చేయనీకి మనోడ్నే నెంబర్ వన్ చాయిస్ గా చూస్తున్నారు. అందుకే ఇప్పుడు మనోనికి వైస్ కెప్టెన్సీ ఇచ్చారు. కాకపోతే ఇది గంభీర్కు నచ్చలేదు. హెడ్ కోచ్ అయిన గంభీర్కు shubman gill కు వైస్ కెప్టెన్సీ ఇవ్వడం నచ్చలేదు. గంభీర్ ఎవరికి వైస్ కెప్టెన్సీ ఇవ్వాలనుకున్నాడంటే ఇది చాలా మంది ఊహించరు, hardik pandya. ఇది చాలా మంది ఊహించరు అని ఎందుకంటున్నానంటే గంభీర్ హెడ్ కోచ్ అయిన తర్వాత, అంటే అప్పటి వరకు టీ ట్వంటీలకు hardik pandyaనే captain గా ఉన్నాడు. కాకపోతే గంభీర్ వచ్చి hardik pandyaని తప్పించి సూర్యకుమార్ యాదవ్ను captain చేసిండు. ఇక ఆ తర్వాత మనోనికి కెప్టెన్సీ కాదు కదా, వైస్ కెప్టెన్సీ కూడా దొరకట్లా. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ లో మనోడు ఎట్లా పర్ఫార్మెన్స్ చేసిర్రు అందరు చూసిర్రు pandya. ఆ తర్వాత కూడా టీ ట్వంటీలలో pandya సూపర్గా ఆడుతున్నాడు. వన్డేలో ఎక్కువ మ్యాచ్లు మనం ఆడలేదు కాబట్టి pandya పర్ఫార్మెన్స్ అంతా బయటికి రాలేదు, కానీ టీ ట్వంటీలలో సూపర్ ఆడుతాడు. అందుకే మనోని పర్ఫార్మెన్స్ అట్నే మనోని ఎక్స్పీరియన్స్ చూసి రోహిత్ శర్మకు సబార్డినేట్ గా hardik pandyaను vice captain చేయాలి అని గంభీర్ అనుకున్నాడు. కాకపోతే ఈ విషయం అగార్కర్ కు అట్నే రోహిత్ శర్మకు నచ్చలేదు. వాళ్ళిద్దరికి pandya కంటే shubman gill కే వైస్ కెప్టెన్సీ ఇవ్వడం బెటర్ అని అనిపించింది. అందుకే shubman gill కు వైస్ కెప్టెన్సీ ఇచ్చారు. అలాగే రెండో విషయం ఏంటంటే Sanju Samson. మన అందరికి తెలిసిందే గౌతమ్ గంభీర్ కు Sanju Samson పైన సాఫ్ట్ కార్నర్ ఉంటది. మనోనికి ఎక్కువ ఛాయిస్లు వేయాలని మీడియాలో కూకున్నప్పుడు, అంటే బయట హెడ్ కోచ్ కాకముందు అన్నాడు. హెడ్ కోచ్ అయిన తర్వాత కూడా టీ ట్వంటీలలో Sanju Samson ప్లేస్ పక్కా చేసిండు. దానికి తగ్గట్టే Sanju Samson కూడా సూపర్ ఆడుతున్నాడు. లాస్ట్ ఐదారు ఇన్నింగ్స్లలో మూడు సెంచరీలు ఏమో కొట్టిండు టీ ట్వంటీలలో. అట్నే ఓడిఐ మనోడు లాస్ట్ ఆడిన ఓడిఐ మ్యాచ్ సౌత్ ఆఫ్రికాలో సౌత్ ఆఫ్రికా పైన ఆడిన ఆ మ్యాచ్లో సెంచరీ కొట్టిండు. అది లాస్ట్ Sanju Samson ఆడిన లాస్ట్ ఓడిఐ మ్యాచ్.
ఆ తర్వాత నుండి మనోనికి మళ్ళీ ఓడిఐలలో ఛాన్స్ రాలే. Sanju Samson టాలెంట్ ఏంటో గంభీర్కి తెలుసు కాబట్టి ఈ champions trophy స్క్వాడ్లో నాకు Sanju Samson కావాలి. అయితే ఎవరి పొజిషన్లో కావాలనుకున్నాడంటే ఎక్కువ మంది కేఎల్ రాహుల్ అనుకుంటారు. కాకపోతే కేఎల్ రాహుల్ కాదు, rishab pant. Rishabh పంత్ని champions trophy స్క్వాడ్లోకి వెళ్ళి తీసేసి అతని పొజిషన్లో Sanju Samson తీసుకోండి అని గంభీర్ వాదించిండు. కాకపోతే మళ్ళా ఇక్కడ ajit agarkar అట్నే rohit sharma Sanju Samson కంటే rishab pant కే ఓటేసిర్రు. వీళ్ళిద్దరు rishab pant పైన అగ్రి అయ్యారు. కాబట్టి మళ్ళా గంభీర్ చెప్పిన మాట కాకుండా వీళ్ళిద్దరు అనుకున్నదే rishab పంత్ను స్క్వాడ్లో పెట్టారు. ఈ రెండు విషయాలు ఏదైతే వైస్ కెప్టెన్సీ గిల్కి ఇవ్వడం, అట్నే ఇక్కడ Sanju Samson ప్లేస్లో పంతుని తేవడం, ఈ విషయాలలోనే హెడ్ కోచ్కు అట్నే captain సెలెక్టర్కు మధ్య చిన్న డిఫరెన్సెస్ వచ్చినాయి. దీనిపైన వాళ్ళే పదకొండున్నర పన్నెండు గంటలకు bcci ఆఫీస్కి వచ్చినా కూడా ఈ విషయం పైనే గంట గంటన్నర కూకొని చర్చించారు. అందుకే ప్రెస్ కాన్ఫరెన్స్ రానికి కూడా లేట్ అయింది. కాకపోతే అందరూ ఏమనుకున్నారంటే rohit sharma అట్నే ajit agarkar కావాలనే ప్రెస్ కాన్ఫరెన్స్కు లేట్ వచ్చిర్రు, ఈ మధ్య మీడియా మన విషయాలన్నీ లీక్ చేస్తుంది, అందుకే వాళ్ళిద్దరు లేట్ వచ్చిర్రు అని అనుకున్నారు. కానీ అందుకు కాదు వాళ్ళు లేట్ వచ్చింది ఇందుకు. అయితే ఇప్పుడు ఈ సెలెక్ట్ చేసిన champions trophy పైన మీరేమనుకుంటారు? అయితే గంభీర్ చెప్పినట్టు ఒకవేళ pandyaకు వైస్ కెప్టెన్సీ ఇచ్చి శాంసన్ తీసుకొస్తే బెటర్ ఉంటుండేనా, లేదంటే rohit sharma agarkar చేసిందే కరెక్ట్ పని, అంటే పంతుని తీసుకొచ్చి అట్నే గిల్కు వైస్ కెప్టెన్సీ ఇవ్వడం అదే బెటర్ ఆప్షన్? ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అట్నే మనం ఐపీఎల్ ఉండే లైవ్లు స్టార్ట్ చేద్దాం. ఆ లైవ్ల పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి.